సర్వసృష్టికి ఆధారభూతుడైన యేసుక్రీస్తు నామం పేరట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపా వార్త నిర్గమకాండము 23వ అధ్యాయం 25వ వచనం, నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మోషే గారిని హోరేబు పర్వతం మీదకి పిలిచి అక్కడ ఆయన దేవుడు ఎన్నో ఆజ్ఞల్ని మోషే గారికి అనుగ్రహించాడు ఇశ్రాయేలు ప్రజలు అనుసరింపవలెనని. దానిలో ఒక ఆజ్ఞ ఈ యొక్క ప్రభుని సేవించాలి అనే ఆజ్ఞ. ఇది ఒక ఆజ్ఞగా దేవుడు ఎందుకు ఇశ్రాయేలు ప్రజలకి నియమించాడు అంటే, ఇశ్రాయేలు ప్రజల్ని ఆయనే తన బాహుబలం చేత, గొర్రెపిల్ల రక్తము చేత, అనేకమైన అద్భుతములు సూచక్రియల చేత ఐగుప్తులో నలగొట్టబడుతూ శ్రమ పెట్టబడుతూ రూపాయి అయినా ఆదాయం లేకోకుండా వెట్టి చాకులు చేయుచున్న తన ప్రజలైన ఇశ్రాయేలుని ఆయన విమోచించాడు గనక. నిజముగా దేవుని ప్రియులారా, ఈ క్రొత్త నిబంధనలో కూడా ప్రభు మన కొరకు తన విలువైన ప్రాణాన్ని మన కొరకు త్యాగం చేసి తన రక్తమును మన కొరకు చిందించి మనల్ని పాపమనే దాస్యము నుండి, శాపమనే దాస్యము నుండి, సాతాను కబంధ హస్తాల నుండి, రోగముల నుండి, ప్రతి విధమైన లోక సంబంధమైన కట్ల నుండి, ఉరి నుండి మనల్ని విడిపించి తప్పించి మనల్ని ఆయన రక్తములో పవిత్రులుగా మార్చి సజీవుల దేశంలో ఆత్మ సంబంధులుగా మనల్ని జీవింపు చేస్తూ ఉన్నాడు. కనుక నిశ్చయముగా మనమును ఈ ఆజ్ఞను శిరసా వహించి మనము మన ప్రభుని ఆసక్తితోనూ నిర్మలమైన మనస్సాక్షితోనూ సేవించాలి. ఇందుకు మన పితరుల్ని పరిశుద్ధుల్ని మనం మాదిరిగా తీసుకుంటే ఎన్ని శ్రమలు ఎదురైనా, ఎంత ఆశీర్వదించబడినా, ఎన్ని కష్టాలలో ఉన్నా, ఎంత ఆనందంలో ఉన్నా సరే వారు ప్రభుని అనుసరించే విషయంలో, సేవించే విషయంలో వెనుతీయలేదు. కనుక మనము కూడా ఆయనను అనుసరించి సేవించే విషయంలో వెనుతీయక మరణమగునంత వరకు నమ్మకంగా ఆయన సేవించే వారంగా మార్చబడదుము గాక. ఆమేన్. మెట్టుకు దేవుని ప్రియులారా, ఈ రోజున ప్రభుని మనం సేవించడం వలన మనకు కలిగే ఆశీర్వాదాలు ఇది అధ్యాయంలో మనం చదివితే ఆయన మన ఆహారమును పానీయమును దీవిస్తాడు. ఆహారం పానీయం దీవించబడటం వలన మన కుటుంబంలో సమృద్ధి కలుగుతుంది. తిన్నది ఒంటికి పట్టి మనం ఆశీర్వాదకరంగా ఆరోగ్యకరంగా ఉండగలుగుతాం. ఈ రోజున చాలా మంది కష్టపడుతున్నారు కానీ వారు చేతికి అందినా సరే దాన్ని తినలేక అనారోగ్యాలు పాలైపోతున్నారు. తర్వాత మాటను మనం గమనిస్తే మన మధ్యలో ఎటువంటి రోగం ఉండకోకుండా ఆయన సమస్త విధములైన రోగాన్ని తొలగిస్తాడు. మీరు తప్పక ఈ మాటను అనుసరించండి, ప్రభువును మాత్రమే సేవించండి. ఏ విగ్రహములైనా మనుషులైనా లోక ప్రేమలైనా సేవించుకోకుండా ఉండండి. మీకు ఎటువంటి రోగం వ్యాధి కలక్కోకుండా ఆయన మీకు ఆరోగ్యాన్ని కలగజేస్తాడు. అంత మాత్రమే కాక మన దినముల లెక్కను సంపూర్తి చేస్తామంటున్నాడు. అనగా మనకు దీర్ఘాయువుని కలగచేస్తాడు, దీర్ఘాయుష్మంతులుగా మనల్ని మారుస్తాడు. తర్వాత మాటను మనం గమనిస్తే నాలుగో మాట, మనము దేవునిని బట్టి అనేక మంది మనుషులు మనకు భయపడినట్లుగా చేస్తారు. దేవుని ప్రియులారా, మోషేని బట్టి ప్రజలు భయపడలేదు, కానీ యెహోషువను బట్టి ప్రజలు భయపడలేదు, కానీ వారిని వెనక ఉన్న దేవుని బట్టి వారికి ఇశ్రాయేలు ప్రజలు భయపడినట్లుగా మనల్ని బట్టి కాక దేవుని బట్టి మనకు ప్రజలందరూ భయపడేటట్లుగా ప్రభు చేస్తాడు. అంత మాత్రమే కాక సమస్త శత్రువుల్ని మన ఎదుటి నుండి పారిపోవునట్లు చేస్తాడు. మన ఎదుట ఆయన తన దూతను పంపిస్తాడు. మనకు విరోధంగా రూపించబడిన ప్రతి ఆయుధాన్ని తొలగిస్తాడు. ఆయన నిర్మించిన ఆ సుందరమైన పట్టణంను స్వాధీనపరుచుకున్నట్లుగా ప్రభు కృపదయ చేస్తాడు. కనుక ఇన్ని శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఒక్కటి ఆయనను సేవించే విషయంలోనే ఉంది. కనుక తప్పక పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో ఆయననే ప్రేమించుచు ఆయననే సేవించుదుముగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా యేసయ్య, ఈ రోజున మీరు మాకు నేర్పిన ఈ మాటను బట్టి మేము శిరస వహించి మిమ్మల్ని సేవించి, సేవించుట వలన కలిగే ప్రతి ఆశీర్వాదమును పొంది నీ రాకడ కొరకు సిద్ధపడుటకు కృపనివ్వమని యేసునామమునందు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.